Hi friends, welcome back to our study house. నేను మీ SANJU SaNDeep. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే బీసీ స్టడీ సర్కిల్స్లో ఉచిత శిక్షణ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. అయితే ఆర్ఆర్బి మరియు ఈ యొక్క ఎస్ఎస్సికి మరియు బ్యాంకింగ్కి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉంటారు కదా, వారి కోసం అయితే ఈ యొక్క బీసీ స్టడీ సర్కిల్లో ఉచిత శిక్షణ ఇవ్వబోతుంది. అయితే అన్ని పోటీ పరీక్షలు కూడా ఉచిత శిక్షణ అయితే ఇవ్వనున్నారు. ఈ యొక్క ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్ అనే కాకుండా మిగతా అన్ని పోటీ పరీక్షలు కూడా బీసీ స్టడీ సర్కిల్లో అయితే ఉచితంగా అయితే శిక్షణ ఇవ్వబోతున్నారు అనమాట. మరి ఇది ఎప్పటి నుండి అని చూసుకుంటే మనము ఒకసారి తెలుసుకుందాం. రాష్ట్రంలోని మన బీసీ స్టడీ సర్కిల్లో ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్ పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అయితే ఇవ్వనున్నారు. అది ఎప్పటి నుండి? గురువారం study circle director Srinivas Reddy వివరాలు అయితే వెల్లడించారన్నమాట. అర్హత ఏమిటని చూసుకుంటే ఆసక్తి గల అభ్యర్థులు ఉండాలి మెయిన్గా. అంటే మాకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, ఆసక్తి గల వారు ఈ నెల 20 నుంచి ఫిబ్రవరి 9 తేదీలోగా కింద ఇవ్వబడిన వెబ్సైట్ ఉంది కదా, ఈ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారన్నట్లు. అయితే అభ్యర్థుల తల్లిదండ్రులు వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో రూపాయలు 1.50 లక్షలు, పట్టణ ప్రాంతాల్లో అయితే రూపాయలు 2 లక్షలకు మించవద్దని పేర్కొన్నారన్నమాట. ఇంటర్, డిగ్రీ పరీక్షలు మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తామని కూడా తెలిపారు. అంటే అందరూ ఎంతోమంది అభ్యర్థులు అప్లై చేస్తారు కదా, అంతమందికి ఇవ్వాలంటే ఇవ్వలేరుగా. సో వాళ్ళ యొక్క ఆదాయము మరియు వారి యొక్క మార్కులు, డిగ్రీ ఉంటుంది కదా, డిగ్రీ ఇంటర్ యొక్క మార్క్స్ని బట్టి ఎంపిక చేస్తారన్నమాట అభ్యర్థులు. అది ఇది ఫిబ్రవరి 12 నుంచి 14 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని పేర్కొన్నారు. ఆ తదుపరి ఫిబ్రవరి 15 నుంచి 100 రోజుల పాటు కోచింగ్ ఉంటుందని వెల్లడించారన్నమాట. ఎవరైతే అర్హులైన వారు ఉన్నారో తప్పకుండా ఈ యొక్క బీసీ స్టడీ సర్కిల్ అయితే దరఖాస్తు చేసుకోండి. ఉచితంగా శిక్షణ కాబట్టి ఒక ఆర్ఆర్బి, ఎస్ఎస్సి కాదు, ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా వీళ్ళు ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. సో అందరికైతే చాలా ఉపయోగపడుతుంది కనుక మీ మిత్రులు కూడా షేర్ చేయండి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ హైకోర్టుకు నలుగురు కొత్త న్యాయమూర్తులు అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. ఆ కొత్త న్యాయమూర్తులు ఎవరంటే రేణుక యారా, నందికొండ నరసింగరావు, అలాగే ఈ తిరుమల దేవి, అలాగే బిఆర్ మధుసూదన్ రావు. వీరిని అయితే మన తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తులుగా సుప్రీంకోర్టు కొలిజియం అయితే ఈ నెల 11 అయితే సిఫార్సు అయితే చేయడం జరిగిందన్నమాట. అయితే ప్రస్తుతం మనకు తాత్కాలిక బాధ్యతలుగా నిర్వహిస్తుంది తెలంగాణ హైకోర్టు ఎవరంటే సుజయ్ పాల్. ఈ సుజయ్ పాల్ ఈ తాత్కాలిక బాధ్యతలు స్వీకరించడానికి కారణం ఇప్పుడు మన తెలంగాణ హైకోర్టుగా ఉన్నటువంటి సీజే ఉన్నాడు కదా మనకు సీజేగా అలోక్ ఆరాధే, ఇతను బాంబే హైకోర్టుకు బదిలీ చేయడం వలన ఇప్పుడు తాత్కాలికంగా సుజయ్ తెలంగాణ రాష్ట్రానికి సుజయ్ పాల్ అయితే తాత్కాలికంగా బాధ్యతలు అయితే నిర్వహిస్తున్నారు అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులుగా ఇద్దరి పేర్లు సిఫారసు అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క న్యాయాధికారులు కోటా నుంచి ఏపీ హైకోర్టు న్యాయమూర్తులుగా నియమించేందుకైతే ఇద్దరు పేర్లను అయితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా, ఇతను ఎన్నో న్యాయమూర్తి, 51 కదా సిజేఐ, 50గా ఉన్నది ఎవరు మనకు డివై చంద్రచూడ్గా బాగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని కొలిజియం కేంద్రానికి సిఫార్సు అయితే చేసింది అన్నట్లు. అయితే ఏపీ జ్యుడిషియల్ అకాడమీ డైరెక్టర్గా సేవలు అందిస్తున్నటువంటి న్యాయాధికారి Avadhanam Hariharanatha Sharma, high court registrar general ఆర్జీగా పనిచేస్తున్న న్యాయాధికారి డాక్టర్ ఏడవల్లి లక్ష్మణరావు పేర్లను ఇందులో అయితే ఉన్నాయని తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే సుప్రీం జడ్జిగా జస్టిస్ చంద్రన్ ప్రమాణం అంటూ రావడం జరిగింది. పాట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ కె వినోద్ చంద్రన్ గురువారం నాడు సుప్రీంకోర్టు జడ్జిగా ప్రమాణం అయితే చేశారన్నట్లు. మరి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఆయనతో ప్రమాణం చేయించారు. అయితే అత్యున్నత న్యాయస్థానంలో మంజూరైన న్యాయమూర్తుల సంఖ్య 34 కాగా జస్టిస్ చంద్రన్ రాకతో జడ్జిల సంఖ్య ఎంతకు 33కు చేరుకుంది. అయితే జస్టిస్ చంద్రన్ను సుప్రీంకోర్టు జడ్జిగా నియమించాలంటూ ఈ నెల 7న కొలిజియం అయితే సిఫార్సు చేయడం జరిగిందిగా. 13న రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా వేయడం జరిగింది. సో 2011 నవంబర్ 8న కేరళ హైకోర్టు జడ్జిగా నియమితులైన ఈ యొక్క జస్టిస్ వినోద్ చంద్రన్ 2023 మార్చి 29న పట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అయితే ఉన్నాడనమాట. ఇప్పుడు మనకు సుప్రీంకోర్టు జడ్జిగా అయితే ప్రమాణ స్వీకారం చేశారు. ఎవరి చేతుల మీదుగా? సంజీవ్ ఖన్నా చేతుల మీదుగా. నెక్స్ట్ మనం చూసినట్లయితే 8వ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. ఈ యొక్క 8వ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే గురువారం జరిగినటువంటి ఈ యొక్క కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ అయితే తెలిపారన్నట్లు. అయితే మరి శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఉంటుంది కదా, ఇందులో మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణానికి కేంద్ర కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఎన్నో లాంచ్ ప్యాడ్? మూడో లాంచ్ ప్యాడ్. అయితే దీనికోసం ఎన్ని కోట్లు వ్యయమన్నట్లు బాగా గుర్తుపెట్టుకోండి. 3,985 కోట్ల వ్యయంతో ఈ యొక్క మూడో లాంచ్ ప్యాడ్ని అయితే నిర్మించనున్నారు. అయితే ఈ యొక్క NGLV మన ప్రయోగాలకు అనుగుణంగా మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణాన్ని చేపట్టనున్నారన్నమాట. ఈ యొక్క NGLV ద్వారా భారీ ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నింగిలోకి ప్రపంచంలోనే అత్యంత హై రెజల్యూషన్ స్పెక్ట్రల్ శాటిలైట్లు అంటూ రావడం అయితే జరిగిందన్నట్లు. ప్రపంచంలోనే అత్యంత హై రెజల్యూషన్ వాణిజ్యపర 3 హైపర్ స్పెక్ట్రల్ ఉపగ్రహాలను నింగిలోకి పంపినట్లు బెంగళూరు కేంద్రంగా పనిచేసే అంకుర సంస్థ అయినటువంటి పిక్సెల్ బుధవారం నాడు తెలిపింది. అయితే అమెరికాలోని కాలిఫోర్నియాలోని వాండెన్బర్గ్ స్పేస్ ఫోర్స్ ప్రయోగ కేంద్రం నుంచి వీటిని ప్రయోగించినట్లు కూడా పేర్కొంది. మరి వాతావరణ మార్పులు, భూమికి సంబంధించిన అత్యంత స్పష్టమైన శాటిలైట్ చిత్రాలను పొందొచ్చని పిక్సెల్ సంస్థ వ్యవస్థాపకుడు అయినటువంటి CEO అవాయిస్ అయితే అహ్మద్ చెప్పారు. ప్రస్తుతం వినియోగంలో ఉన్న 30 మీటర్ల హైపర్ స్పెక్ట్రల్ శాటిలైట్లతో పోల్చి చూస్తే 6 రెట్లు అత్యంత స్పష్టమైన ఫోటోలను ఈ 3 ఉపగ్రహాలు ఇస్తాయని తెలిపారు అతను. సాంప్రదాయ పద్ధతిలో చూస్తే కనిపించని వస్తువులను ఇది ఫోటో తీయగలవు. అలాగే వాణిజ్య అవసరాలకు వాడే భారత్లోని తొలి ఉపగ్రహాల కూటమి ఇదేనని ఆయన ప్రకటించారు.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఎంఎస్ఎంఈలో మహిళా శక్తి అంటూ రావడం జరిగింది. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు కేంద్రం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన చర్యల ఫలితంగా గత 5 ఏళ్లలో దేశంలో మహిళలు నడిపేటువంటి ఎంఎస్ఎంఈలు భారీగా పెరిగాయి. మరి పెద్ద రాష్ట్రాలను తీసుకుంటే మహిళలు నడిపేవి అత్యధిక శాతంగా ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్, ఏపీ రెండో స్థానంలో అయితే ఉండడం జరిగింది. ఒకసారి మనం చూద్దాం ఏ రాష్ట్రాల మహిళల యూనిట్లు లక్షల్లో మొత్తం శాతం ఎంతో. పశ్చిమ బెంగాల్ అయితే 24.86 యూనిట్లుగాను మొత్తం శాతంలో అయితే 62, ఆంధ్రప్రదేశ్లో 13.32గా ఉండగా మొత్తం శాతంలో 53, బీహార్ అయితే 15.25 యూనిట్ల శాతం ఉండగా మొత్తం అయితే 50% అన్నమాట. కర్ణాటక చూస్తే 16.56 ఉండగా మొత్తం 45, తమిళనాడు 19.26 ఉండగా మొత్తం 43. ఇవి మన మధ్యప్రదేశ్ చూసుకున్నట్లయితే 13.49 ఉండగా మొత్తం 38, మహారాష్ట్ర 25.35 ఉండగా మొత్తం 35, ఉత్తరప్రదేశ్ 19.68 ఉండగా మొత్తం 33. మొదటి స్థానంలో ఏది పశ్చిమ బెంగాల్ ఉంది, రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్, చివరి స్థానంలో ఉత్తరప్రదేశ్ 33గా ఉందన్నమాట. ఇది కేంద్ర ఎంఎస్ఎంఈ యొక్క శాఖ ద్వారా విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 2030 కల్లా రూపాయలు 31 లక్షల కోట్ల పర్యావరణ రహిత పెట్టుబడులు అంటూ రావడం అయితే జరిగింది. మన దేశంలో పర్యావరణ రహిత పెట్టుబడులు అంటే గ్రీన్ ఇన్వెస్ట్మెంట్స్ 2025 నుంచి 2030 ఈ యొక్క సంవత్సరాల మధ్య అంటే 5 రెట్లు పెరిగి 31 లక్షల కోట్లకు చేరొచ్చని క్రిసిల్ అంచనా అయితే వేసింది. ప్యారిస్ ఒప్పందం కింద 2070 కల్లా శూన్య కార్బన్ ఉద్గార లక్ష్యాన్ని సాధించాలన్నది మన ప్రభుత్వ లక్ష్యం. ఇందుకు 10 లక్షల కోట్ల డాలర్లు అంటే దాదాపు 860 లక్షల కోట్లు అన్నట్లు దీనికి అవసరం అవుతాయని అంచనా. అయితే ఈ లక్ష్య సాధనలో 2025 నుంచి 2030 మధ్య వచ్చేటువంటి రూపాయలు 31 లక్షల కోట్లు కీలకంగా మారుతాయని క్రిసిల్ అయితే పేర్కొంది. మరి ఈ యొక్క 31 లక్షల కోట్లు, ఈ యొక్క 19 లక్షల కోట్లు పునరుత్పాదక విద్యుత్, బ్యాటరీ రంగాల్లోకి, 4.1 లక్షల కోట్లు రవాణాకి, వాహన రంగంలో చమురు గ్యాస్ రంగంలోకి 3.3 లక్షల కోట్లు వెచ్చించే అవకాశం ఉందని కూడా పేర్కొంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే భారత్ 2026 కల్లా నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మన దేశ జీడిపి 6.8% వృద్ధిని నమోదు చేయవచ్చని ఈ యొక్క PhD chamber of commerce and industry అంచనా అయితే వేసింది. మరి వచ్చే ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 7.7%గా నమోదు కావచ్చని కూడా పేర్కొంది. అయితే దీంతో ఏమైందంటే వచ్చే సంవత్సరం 2026 నాటికి జపాన్ను అధిగమించి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుందని కూడా వెల్లడించింది అన్నట్లు. అయితే 3 ఏళ్లుగా దేశ ఆర్థిక వ్యవస్థ నిలకడగా వృద్ధి చెందుతుందని ఈ యొక్క PHDCCI అధ్యక్షుడైనటువంటి హేమంత్ జైన్ అన్నారన్నట్టు తెలిపాడు అతను. అయితే ప్రజల చేతుల్లో మిగులు మొత్తాన్ని పెంచేందుకు వీలుగా ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితి 10 లక్షలకు పెంచాల్సిన అవసరం ఉందని PHDCCI కోరింది. దీనివల్ల ఏమవుతుంది, వినియోగం కోసం ఖర్చు చేయడం పెరుగుతుందని కూడా తెలిపింది. అలాగే 40 లక్షలకు మించి వార్షిక ఆదాయం ఉన్న వారు ఉంటారు కదా, వారికి 30% పన్ను రేటు వర్తింపజేయాలని కోరింది.
అలాగే వచ్చే నెలలో ఆర్బీఐ పరపతి విధాన సమీక్షలో కీలక రెపో రేటు 25 బేసిస్ పాయింట్లు తగ్గించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని, వినియోగ ద్రవ్యోల్బణం గణనీయంగా తగ్గుతుందని కూడా సంస్థ అయితే అంచనా వేయడం జరిగింది. రాబోయే త్రైమాసికాల్లో ద్రవ్యోల్బణం 4% నుంచి 2.5%కి తగ్గుతుందని ఆశిస్తున్నట్లు పిహెచ్డిసిఐ డిప్యూటీ జనరల్ సెక్రటరీ అయినటువంటి ఎస్పి శర్మ అయితే పేర్కొన్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే శ్రీహరికోట అంతరిక్ష కేంద్రంలో మూడో లాంచ్ ప్యాడ్ అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. దీనికోసం రూపాయలు 4 ఏళ్లలో ఎంత ఖర్చు 3,00,984.86 కోట్లతో ఈ 4 ఏళ్లలో నిర్మాణం అయితే చేయబోతున్నారు. కేంద్రం కూడా కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. దీనికోసం new generation launch vehicle programme సహా ఇస్రో భవిష్యత్ మిషన్లకు దోహదం చేస్తుందని, ఈ ప్రాజెక్టు పరిశ్రమల భాగస్వామ్యానికి చోటు చేస్తుందని తెలపడం జరిగింది. సో మూడో లాంచ్ ప్యాడ్ ఇక్కడ శ్రీహరికోట అంతరిక్ష కేంద్రంలో ఎన్ని కోట్లతో నిర్మాణం చేయబోతున్నారు? 3.984.86 కోట్లతో అన్నమాట. ఈ 4 ఏళ్లలో నిర్మాణం జరిగిపోతుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే డాకింగ్ సక్సెస్ అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క అనుసంధానమైన స్పేడెక్స్ జంట ఉపగ్రహాలు అమెరికా, రష్యా, చైనా తర్వాత ఈ సాంకేతికను సాధించిన దేశంగా నాలుగో దేశంగా మన భారత్ అయితే ఘనత సాధించింది. అయితే ఈ యొక్క ఇస్రో కిరీటంలో మరో కలికితురాయి, కొత్త సంవత్సరంలో బోని అంటూ ప్రధాని సహా ప్రముఖుల హర్షికత, అంటే చాలా సంతోషం ఉంటుంది కదా ఎవరికైనా, మనం నాలుగో దేశంగా నిలిచింది. మొదటి స్థానం, మొదటి దేశం ఏంటిది అమెరికా, తర్వాత రష్యా, చైనా, తర్వాత నాలుగో దేశంగా మన భారత్ అన్నమాట. దేశ భవిష్యత్తు అంతరిక్ష ప్రయోగాలకు ఈ యొక్క స్పేడెక్స్ డాకింగ్ను తొలి మెట్టుగా అభివర్ణించారు మన మోడీ. అయితే చంద్రయాన్ 4, గగనయాన్ ప్రయోగాలకు ఈ సాంకేతికత దోహదపడుతుందని ఇస్రో శాస్త్రవేత్తలు అయితే తెలుపుతున్నారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పులుల అభయారణ్యాల నిర్వహణకు దేశవ్యాప్తంగా ఒకే విధానం ఉండాలి అంటూ రావడం జరిగింది. సుప్రీంకోర్టు సూచన అంటూ దేశవ్యాప్తంగా పులుల అభయారణ్యాల నిర్వహణకు ఏకరూప విధానం ఉండాలని సర్వోన్నత న్యాయస్థానం అయితే అభిలషించింది. అభయారణ్యాల వాహనాలకు అనుమతిపై కూడా ఒకే విధానాన్ని అమలు చేయాలని సూచించింది. ఉత్తరాఖండ్లో ఈ యొక్క కార్బెట్ పులుల అభయారణ్యానికి మన సంబంధించినటువంటి కేసు విచారణ సందర్భంగా గురువారం నాడు జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం ఈ వ్యాఖ్యలను అయితే చేయడం జరిగింది అన్నట్లు. అయితే ఈ ధర్మాసనంలో justice Augustine George Masih, justice K Vinod Chandran సభ్యులుగా అయితే ఉన్నారు. కార్బెట్ అభయారణ్యంలో ఈ యొక్క వృక్షాల నరికివేత, అక్రమ నిర్మాణం చేపట్టిన వారిపై అనుమతులు ఇచ్చిన అధికారులపై తీసుకున్న చర్యలు ఏమిటో నివేదించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ధర్మాసనం అయితే ఆదేశించింది. ఈ కేసు దర్యాప్తు పురోగతిపై సిబిఐ కూడా నివేదిక సమర్పించాలని స్పష్టం కూడా చేస్తూ విచారణ మార్చి 19వ తేదీకి అయితే వాయిదా వేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గణతంత్ర దినోత్సవ ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు అంటూ రావడం జరిగింది. మన దేశ 76వ గణతంత్ర దినోత్సవాలకు ఇండోనేషియా అధ్యక్షుడైనటువంటి ప్రబోవో సుబియంతో ముఖ్య అతిథిగా అయితే విచ్చేయనున్నారు. అయితే అధ్యక్షుడి హోదాలో సుబియంతో భారత్కు రావడం ఇదే తొలిసారన్నమాట. సో 2 రోజుల పర్యటనలో భాగంగా ఈ నెల ఇప్పుడు 25న ఆయన ఢిల్లీ అయితే చేరుకుంటారు. అలాగే 26న గణతంత్ర ఉత్సవానికి హాజరవుతారని విదేశీ వ్యవహారాల శాఖ గురువారం నాడు వెల్లడించింది. ప్రధాని మోడీ ఆహ్వానంతో ఆయన భారత్ను అయితే సందర్శించనున్నారు.
నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే బ్లూ ఆరిజిన్ రాకెట్ ప్రయోగం విజయవంతమంటూ రావడం అయితే జరిగింది. అమెరికాకు చెందినటువంటి బ్లూ ఆరిజిన్ సంస్థ గురువారం తన భారీ రాకెట్ న్యూ గ్లెన్ను విజయవంతంగా అయితే ప్రయోగించింది అన్నట్లు. అయితే ఏమైంది, దీని ద్వారా ఒక ప్రోటోటైప్ ఉపగ్రహాన్ని భూకక్షలోకి పంపింది. 98 మీటర్ల పొడవైన ఈ రాకెట్ను ఫ్లోరిడా నుంచి ప్రయోగించారన్నట్టు. దీన్ని లాంచ్ ప్యాడ్ నుంచి నింగులోకి బయలుదేరే సమయంలో రాకెట్లోని 7 ఇంజన్లను ప్రజ్వరిల్లాయి. అయితే 13 నిమిషాల తర్వాత రాకెట్ కక్షలోకి చేరింది. అనంతరం ఏమైంది, మొదటి దశ బూస్టర్ అట్లాంటిక్ మహాసముద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఒక వేదికగా దిగాల్సింది. అయితే ఈ ప్రయత్నం సఫలం కాలేదు. అయితే ప్రయోగాత్మక ఉపగ్రహాన్ని అంటే సముద్రంలో దించాలనుకున్నా కానీ అది కరెక్ట్ సఫలం కాలేదన్నమాట. ఈ ఉపగ్రహాన్ని కక్షలోకి చేర్చడమే తమ ప్రధాన లక్ష్యమని బ్లూ ఆరిజిన్ అయితే పేర్కొంది అన్నట్లు. భూకక్షలోకి చేరిన తొలి అమెరికన్ న్యూ గ్లెన్ పేరును తాజా రాకెట్కు ఖరారైతే చేశారు వాళ్ళు. బ్లూ ఆరిజిన్ని అమెజాన్ వ్యవస్థాపకుడైనటువంటి జెఫ్ బెజోస్ స్థాపించారు. తాజా ప్రయోగ సమయంలో ఆయన కూడా మిషన్ కంట్రోల్ కేంద్రంలో ఉన్నారు. ఆయన కూడా ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్తో పోటీ పడడం బ్లూ ఆరిజిన్ ఉద్దేశం కాదని బెజోస్ అయితే తెలిపారు. ప్రయోగం విజయవంతం అయ్యాక బ్లూ ఆరిజిన్ మస్క్ అభినందనలు తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జనన ధృవపత్రం తప్పనిసరి అంటూ రావడం అయితే జరిగింది. పాస్పోర్ట్ కోసం సమర్పించాల్సినటువంటి ధృవపత్రాల్లో విదేశాంగ శాఖ స్వల్ప మార్పులు అయితే చేసింది. అయితే 2023 అక్టోబర్ 1 తర్వాత పుట్టిన వారు ఉంటారు కదా, వీరు పాస్పోర్ట్ పొందాలంటే జనన ధృవపత్రం సమర్పించడాన్ని తప్పనిసరి అయితే చేసింది. పుట్టిన తేదీ ధృవీకరణను 8 రకాల పత్రాల్లో ఒకదాన్ని సమర్పించాలన్న నిబంధనను ఈ వయసు వారికి సంబంధించి ఇటీవలే సవరించింది అన్నట్లు. అయితే ఈ 2023 అక్టోబర్ 1 కంటే ముందు పుట్టిన వారు ఉంటారు కదా, వాళ్ళ పుట్టిన తేదీ ముద్రించిన పాస్ కార్డు ఉంటుంది కదా, 10వ తరగతి మేము మరో 6 పత్రాల్లో ఒకదానిని పుట్టిన తేదీ ధృవీకరణను పరిగణిస్తామని స్పష్టమైతే చేసింది. ఆ వివరాలను ఇక్కడ పాస్పోర్ట్ సేవ వెబ్సైట్లో అయితే చూడవచ్చు అన్నట్టు మనం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నైపుణ్యాల సన్నద్ధతలో భారత్కు రెండో ర్యాంక్ అంటూ రావడం అయితే జరిగింది. కృత్రిమ మేధ, డిజిటల్ హరిత రంగాలు సహా భవిష్యత్తులో అత్యధిక డిమాండ్ కలిగినటువంటి ఉద్యోగ మార్కెట్కు సంబంధించి నైపుణ్యాల సన్నద్ధతలో మన భారత్ రెండో ర్యాంక్ అయితే సాధించింది. తొలి స్థానంలో అమెరికా నిలిచింది, రెండో స్థానంలో భారత్. ఈ మేరకు QS World Future Skills Index 2025 అయితే వెల్లడించడం జరిగిందన్నట్లు. లండన్ కేంద్రంగా పనిచేసే క్వాక్వారెల్లి సైమెన్స్ ఈ యొక్క సంస్థ గురువారం నాడు ఈ ఏడాది తన తొలి ఫ్యూచర్ స్కిల్స్ ఇండెక్స్ను విడుదల చేసింది. ఈ QS ఇండెక్స్లో మన దేశానికి అధిక ప్రాధాన్యం లభించడంపై ప్రధాని మోడీ సంతోషం అయితే వ్యక్తం చేశారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గగనతల విన్యాసాలకు ధ్రువు తేజులు దూరం అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించేటువంటి గగనతల విన్యాసాల్లో ఈసారి ధ్రువ్ హెలికాప్టర్లు అలాగే తేజ్ విమానాలు పాల్గొనడం లేదు. దేశీయంగా అభివృద్ధి పరిచిన ఈ యొక్క అడ్వాన్స్డ్ లైట్ హెలికాప్టర్ ధ్రువ్ శ్రేణికి చెందిన విహంగం 1 ఇటీవల కూలిపోయిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసిందన్నట్లు. సింగిల్ ఇంజిన్తో నడిచే తేలికపాటి యుద్ధ విమానం తేజస్ను కూడా గగనతల విన్యాసాలను వినియోగించరాదని భారత వైమానిక దళం అయితే నిర్ణయించింది.
అలాగే నేవీకి క్షిపణుల సరఫరాకు ఈ యొక్క బీడీఎల్తో రక్షణ శాఖ ఒప్పందం అంటూ కూడా రావడం జరిగింది. ఉపరితలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలను ఛేదించే మధ్య శ్రేణి క్షిపణులు ఈ యొక్క నౌకాదళానికి సరఫరా చేయడానికి భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ఎంత 2960 కోట్ల ఒప్పందాన్ని అయితే కుదుర్చుకున్నట్లు రక్షణ శాఖ అయితే తెలపడం జరిగింది. మరి భవిష్యత్తులో నేవీ సమకూర్చుకునే మెజార్టీ యుద్ధ నౌకల్లో ఈ అస్త్రాలను మోహరించనున్నట్లు పేర్కొంది కూడా. అయితే ఇవి దేశ రక్షణ సామర్థ్యాన్ని బలోపేతం కూడా చేస్తాయని వివరించింది. అధునాత సాంకేతిక పరిజ్ఞానాన్ని దేశీయంగా ఉత్పత్తి చేసే దిశగా ఇది కీలక మైలురాయిగా అయితే అని తెలిపింది అన్నట్టు. అయితే ఈ ఇప్పుడు గణతంత్ర దినోత్సవం ఉంది 26 తారీఖు, అప్పుడు గగనతల విన్యాసంలో ఇప్పటికీ ఈ ధ్రువ తేజులని అయితే దూరం చేశారు. ఎందుకంటే మొన్న కూలిపోయింది కదా ఈ యొక్క ధ్రువ అనేది, సో దానివల్ల దాన్ని దూరం చేశారు. ఇది ఒకటే. మరి ఇంకొకటి ఏంటంటే సింగిల్ ఇంజన్తో నడిచి తేలికపాటి యుద్ధ విమానం తేజస్ కదా, దీన్ని కూడా ఈ యొక్క గగనతలంలో విన్యాసాలకు వినియోగించరాదని భారత వైమానిక దళం అయితే నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే స్త్రీలలోనే ఎక్కువ అంటూ రావడం జరిగింది. పరిశుభ్రత పెరగడం, మంచి వైద్యం అందుబాటులోకి రావడం తదితర కారణాల వల్ల ఇండియాలో సగటు ఆయు ప్రమాణం అయితే పెరిగింది. అయితే దేశీయంగా 1950లో పురుషుల సగటు ఆయురార్థం ఎంత 41.9 సంవత్సరాలు. అయితే మహిళల విషయంలో చూస్తే అది 40.4 ఏళ్ళు. అయితే 1980 దాకా భారత్లో పురుషుల ఆయురార్థమే ఎక్కువగా ఉండేది అన్నట్టు అప్పుడు. అయితే ఆ తర్వాత పరిస్థితి ఏంటంటే మెల్లమెల్లగా మారుతూ వచ్చింది, ఎప్పుడు ఒకేలా ఉండదుగా పరిస్థితి. సో ఇండియాలో ఆయా దశాబ్దాల్లో స్త్రీ పురుషుల సగటు ఆయురార్థం మనము సంవత్సరాలలో మనం చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. 1960లో చూసుకుంటే పురుషులు 46.3 గాను, స్త్రీలు 44.9 గాను ఉన్నది. 1970 సంవత్సరంలో 49.1 గాను, స్త్రీలలో 48 గాను ఉన్నది. 1980 సంవత్సరంలో పురుషుల్లో 53.7% గాను, మరి స్త్రీలలో చూస్తే 53.5 గాను ఉన్నది. 1990లో చూసుకుంటే పురుషులలో 58 గాను, స్త్రీలలో 59.4 గాను ఉన్నది. 2000 సంవత్సరంలో చూసుకుంటే 61.8% గాను పురుషుల్లో అయితే స్త్రీలలో 63.8 గాను ఉన్నది. 2010లో మనకు పురుషుల్లో 65.6 గాను ఉంటే మనకు స్త్రీలలో 68.8 గాను ఉన్నది అన్నట్లు. అదే మరి 2023 సంవత్సరాలకి మనం చూసుకున్నట్లయితే 70.5%గా పురుషుల్లో ఉంటే స్త్రీలలో వచ్చేసి 73.6%గా అయితే ఉండడం, అంటే పెరిగిందిగా ఈ 2023 సంవత్సరానికి ఎవరికి స్త్రీలలోనే ఎక్కువ ఉంది అలా అన్నమాట. ఇది దేని ఆధారంగా అంటే హ్యూమన్ యొక్క మెర్బాలిటీ ఉంటుంది కదా, డేటాబేస్ ఐరస్ వరల్డ్ పాపులేషన్, దాని ద్వారా ఆధారంగా ఇచ్చారన్నమాట. ఇది మనకు ఎప్పుడు ఇది మనకు 2024 సంబంధించింది. దేని ఆధారంగా అంటే ఇక ఉమెన్ అన్నట్టు, ఉమెన్ మొర్బాలిటీ డేటాబేస్ ఐరాస వరల్డ్ పాపులేషన్ యొక్క ప్రాస్పెక్ట్ 2024కు సంబంధించింది అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.